మీరు చూస్తున్నారు MF4TV.
దేశ స్వాతంత్ర్య సమరయోధునికి అవమానం. అధికార పార్టీ మంత్రులు, నాయకులు, అధికారులు టంగుటూరు ప్రకాశ పంతులను విస్మరించారు. ప్రభుత్వ ఆస్తులు, దేశ సంపదను తమ అనుయాయులకు కట్టబెడుతున్న మోడీ ప్రభుత్వం ఈరోజు జరగవలసిన ఏఐటీయూసీ దేశవ్యాప్త నిరసనలు జూలై 9వ తేదీకి వాయిదా పడింది. MF4TV media సమావేశంలో మాట్లాడిన ఏఐటీయూసీ నాయకులు, నెల్లూరు జిల్లా కేంద్రమైన నెల్లూరులో స్వాతంత్ర్య సమరయోధులు, అందరికీ ఆదర్శప్రాయుడు, ఆంధ్ర రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి టంగుటూరు ప్రకాశం పంతులు గారికి అవమానం జరిగింది. నెల్లూరులో ఇద్దరు మంత్రులు ఉన్నా, సీనియర్ శాసనసభ్యులు ఉన్నా కూడా ఆ మహనీయుని వర్ధంతి సందర్భంగా స్మరించుకోవడానికి వారికి తీరిక దొరకలేదు. అధికారులకు అసలు గుర్తుకు రాలేదని ఏఐటీయూసీ మరియు ప్రజా సంఘాల నేతలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. నెల్లూరు పట్టణంలోని మద్రాస్ బస్టాండ్ కూరగాయల మార్కెట్ వద్ద ఉన్నటువంటి శ్రీ టంగుటూరి ప్రకాశం పంతులు గారి వర్ధంతి సందర్భంగా అక్కడికి చేరుకున్న ప్రజా సంఘాలు, ఏఐటీయూసీ నాయకులు అక్కడి వాతావరణం చూసి తీవ్రంగా కూటమి ప్రభుత్వంపై మండిపడ్డారు. ఖాళీ మద్యం సీసాలతో, చెత్తా చెదారాలతో ఆ మహనీయుని విగ్రహం వద్ద అపరిశుభ్రత ఉండడం చూసి నివ్వెరపోయారు. ఈ ప్రభుత్వం కేవలం మాటల ప్రభుత్వమేనని, చేతల ప్రభుత్వం కాదని మరొకసారి నిరూపితమైందని ఆవేదన చెందారు. ఈ సందర్భంగా ఏఐటీయూసీ జిల్లా గౌరవ అధ్యక్షులు కె ఆంజనేయులు మాట్లాడుతూ, గత 30 సంవత్సరాల నుంచి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మీద అలుపెరగని పోరాటం చేస్తున్నామని, మా లక్ష్యం ఒకటే, పేద ప్రజల కార్మికుల పక్షాన నిలబడ్డమేనని అన్నారు. ముఖ్యంగా ధరల ధృవీకరణ గురించి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు విస్మరిస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. భారతీయ జనతా పార్టీ మోడీ గారి ప్రభుత్వం తన అనుయాయులకు దేశ సంపదను దారాదత్తం చేస్తుందని, అందుకు ఉదాహరణ పోర్టులు, విమానాశ్రయాలు, ఉక్కు కర్మాగారాలు ఇలా అన్ని కూడా అదానీ, అంబానీ లాంటి వారికి కట్టబెడుతున్నాయంటూ పేద ప్రజలకు చేస్తున్నది శూన్యమని, ఇకనైనా కార్మికులకు సరైన వేతనాలు అందించాలని, పేద ప్రజల అభ్యున్నతి కోసం పాటుపడాలని హితవు పలికారు. మే 20 తేదీన జరగవలసినటువంటి దేశవ్యాప్త నిరసనలను కాశ్మీర్ దుర్ఘటన కారణంగా జూలై 9వ తేదీకి వాయిదా పడిందని తెలిపారు. ఏఐటీయూసీ జిల్లా ప్రధాన కార్యదర్శి శంకర్ కిషోర్ మాట్లాడుతూ, దేశ స్వాతంత్ర్య సమరయోధుడికి నెల్లూరు నడిబొడ్డున ఈరోజు ఘోర అవమానం జరిగిందని, ఇది క్షమించరాని తప్పన్నారు. ముఖ్యంగా ఈ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ దేశం కోసం చాలా బాగా ఉపన్యాసాలు చేస్తారని, కానీ ఆచరణలు మాత్రం శూన్యమని, ఈ రోజు జరిగినటువంటి టంగుటూరు ప్రకాశం పంతులు గారి వర్ధంతిని విస్మరించడం, ఆ విగ్రహం పక్కన పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి అశుభ్రత గురించి సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు. ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా అధ్యక్షులు షాన్వాజ్ మాట్లాడుతూ, అధికార పార్టీ మంత్రులు, శాసనసభ్యులు, నాయకులు, అధికారులు ఇంతమంది ఉండి కూడా ఈ రోజు టంగుటూరు ప్రకాశం పంతులు గారి వర్ధంతిని మర్చిపోవడం, కనీసం ఒక పూలమాల వేసి ఆయనకు నివాళులర్పించాలన్న ఆలోచన రాకపోవడం అత్యంత దారుణమన్నారు. ముఖ్యంగా మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ, నేను ప్రతి క్షణం కూడా రాష్ట్ర కోసం, రాష్ట్ర ప్రయోజనం కోసం నిద్రాహారాలు వదిలి పనిచేస్తున్నానని ప్రసంగాల్లో చెప్తూ ఉంటారు. మీరు చేసేటటువంటి పాలన ఇదా అని ప్రశ్నించారు. దీనికి బాధ్యులైనటువంటి అధికారులపై చట్టపరంగా చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని కోరారు. ఈ కార్యక్రమంలో ఏఐటీయూసీ నాయకులు, సిఐటియు ప్రజా సంఘాల నాయకులు, కార్మికులు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
టంగుటూరి ప్రకాశం పంతులు గారు జాతీయ స్వాతంత్రోద్యమ నాయకులు. తుపాకీ గుళ్లకు సైతం వెనుదిరగకుండా ఉద్యమం చేసిన నాయకుడిని ఈ రోజు నెల్లూరు కూటమి ప్రభుత్వం విస్మరించింది. ఆయన స్టాచ్యూ దగ్గర కనీసం క్లీన్ చేయలేదు, కనీసం వాళ్ళకి మర్యాద కూడా లేదని కూడా. అందుకు మా కార్మిక సంఘాలు, ప్రజా సంఘాలు, రైతు సంఘాలు, ఉద్యోగ సంఘాలు అందరూ కలిపి ఆయన పూలమాల వేసి ఘనంగా సత్కరిస్తున్నాం. ఇది చూసైనా మీరు సిగ్గు తెచ్చుకోవాలని కూడా మేము చెప్తా ఉన్నాం.
కె ఆంజనేయులు, గౌరవ అధ్యక్షులు, ఏ జిల్లా ఏఐటీసీ నెల్లూరు. సోదరులారా, దాదాపు 20-30 ఏళ్లుగా కేంద్ర ప్రభుత్వ ఆర్థిక పారిశ్రామిక విధానాలకు వ్యతిరేకంగా దాదాపు 30 ఏళ్ల నుంచి కార్మిక వర్గము, కేంద్ర సంఘాలు సమ్మె జరుగుతున్నాయి. సమ్మెలు చేశాము, 20 సమ్మెలు పూర్తయినాయి, నిరసన ప్రదర్శనలు ఎన్నో అయినాయి. ఇవన్నీ జరిగినప్పుడు కూడా మెయిన్ డిమాండ్స్ ఏంటంటే ధరలు విపరీతంగా పెరుగుతున్నాయి. ధరలకు హద్దే లేదు. ధరల స్థిరీకరణ ఫండ్ ఉంది ఒకటి, అది ఏమైందో తెలియదు. అది కేంద్రంలో ఉంది, రాష్ట్రంలో ఉంది, దాని ఊసే లేదు. ప్రతి ఎలక్షన్లో కూడా ఆ ధరల మాట చెప్పనే చెప్పరు. మిగతా విషయాలు మేము అది ఇస్తాం ఇది ఇస్తామని చెప్పుకుంటారు తప్పితే. రెండో పాయింట్ ఏంటంటే ప్రభుత్వ రంగ సంస్థలు, ప్రభుత్వ రంగ పరిశ్రమలు ఉన్నాయి, సంస్థలు ఉన్నాయి. ఇవి బంగారు బాతులు అంటారు. ఇంతకుముందు నెహ్రూ టైంలో ప్రారంభించబడ్డాయి. అప్పుడు ఏమనేవాళ్ళంటే ఆధునిక దేవాలయాలు, టెంపుల్స్ ఆఫ్ మోడర్న్ ఎరా, ఇలాంటి వాటిని వీటి వల్ల గవర్నమెంట్ కూడా డివిడెండ్ రూపంలో కోట్ల కొలది ఆదాయం ఉంటుంది. 20-30 వేల మంది ఒక్కొక్క పరిశ్రమలో 40 వేల మంది, లక్షల మంది పనిచేస్తున్నారు. వాళ్ళు కూడా ఒక పద్ధతి ప్రకారం సరైన వేతనాలు ఉంటాయి. కాబట్టి ఇది మిశ్రమ ఆర్థిక విధానం. నేనేం సోషలిస్ట్ ఆర్థిక విధానంలో పొమ్మనడం లేదు. ప్రభుత్వంగా ఉంటుంది, ప్రైవేటు ఉంటుంది, కానీ సమాంతరంగా ఉంటాయి. అదే మిశ్రమ కాదు, అది కాంగ్రెస్ గవర్నమెంట్లో కొనసాగింది. ఈ 14 నుంచి ఒక 10 ఏళ్ల నుంచి మోడీ గవర్నమెంట్ పూర్తి ప్రైవేటైజేషన్, సంపూర్ణ ప్రైవేటైజేషన్. కాబట్టి ఉన్న పరిశ్రమలన్నీ కూడా మేము ప్రైవేట్ చేస్తాం. ప్రైవేటైజేషన్ అంటే వాళ్ళ అనుయాయులకు కట్టబెట్టడం. మోడీ సంబంధించిన గుజరాత్ పారిశ్రామిక తర్వాత అదాని అంబానీకి కట్టబెట్టడం. ఆ విధంగా దేశ వనరులన్నీ, ఖనిజ సంపద వనరులన్నీ కూడా మైన్స్, పోర్ట్లు, ఎయిర్పోర్ట్లు, తర్వాత స్టీలు, ఇవన్నీ పరిశ్రమలు అన్నిటి కూడా ఆ ప్రభుత్వ రంగంలో సక్సెస్ఫుల్గా ఉన్నాయి. ఇవన్నీ అన్ని కూడా వీటన్నిటి కూడా ప్రైవేట్ వాళ్ళకి ఒప్పచెప్పడం ఆయన ఉద్దేశం. That is the policy, total privatization. ఇప్పుడు ఈ మధ్య విఫల ప్రయోగం చేశారు 5 ఏళ్ల క్రితం మోడీ గారు. మోడీ చేసిన ఒక్క మంచి పని లేదని చెప్తున్నాం మేము, ఒక్క మంచి పని కూడా లేదు. ఏంటంటే డిమానిటైజేషన్, పెద్ద నోట్ల రద్దు, అది కూడా ఫెయిల్యూరు. దానివల్ల ఫలితాలు ఏమి ప్రజలకు కానీ ఏమి లేవు. కొంతమంది ఆత్మహత్య చేసుకుంటారు తప్పితే దానివల్ల ప్రజలకు ఒరిగింది ఏమీ లేదు. పోతే ఇప్పుడు 2-3 ఏళ్ళ సీతారామన్ గారు ఏమంటారంటే మానిటైజేషన్ అమ్మకం, రైల్వే స్టేషన్లో స్థలాలు, ఎయిర్పోర్ట్లు, స్టీలు ఇవన్నీ అమ్మడం, గ్రీన్ ఫీల్డ్ అసెట్స్ అంటారు. రెడీమేడ్గా కోమలాస్ భోజనం మాదిరి అమ్మక విధానం. అప్పుడు మానిటైజేషన్, ఇది మానిటైజేషన్ అంటే డబ్బులు సంపాదించుకోవడం. కాబట్టి ఈ విధంగా దేశ వనరులన్నీ ఒక మాట చెప్పాలంటే కార్పొరేట్స్ దారాదత్తం చేస్తుంది ఈ ప్రభుత్వం. మరింత ఎక్కువగా ప్రజలు ఏ వర్గానికి మేలు చేయడం లేదు, తనని గురించి పట్టించుకోవడం లేదు. మెయిన్ పాయింట్ ఏంటంటే కనీస వేతనం కూడా ఉద్యోగులు ఇవ్వలేని ఇది ప్రభుత్వమా? దీన్ని కేంద్రం కానీ రాష్ట్రం కానీ దీన్ని మంచి ప్రభుత్వం అంటామా మనం? కనీస వేతనం కాదు, రాజ్యాంగం ప్రకారము లివింగ్ వేజ్, ఫేర్ వేజ్ ఇంకా పైన ఉన్నాయి. అది అడగడం వల్ల కనీస వేతనం ఇప్పుడు మా ఏటీసీ దేశ 35,000 ఇవ్వాలని, 35,000 ఇవ్వాలి. 12 ఏళ్ళు కనీస వేతనం రివైజ్ చేసి అది ఏది మన ఆంధ్రప్రదేశ్లో. కాబట్టి కార్మిక ప్రజల సమస్యలు ఏమి పట్టించుకోవడం లేదు. పచ్చి కార్మిక వ్యతిరేక ప్రజా ప్రభుత్వాలు. కాబట్టి వీటన్నిటి మీద మేము పోరాటం చేస్తున్నాము. జూలై 9కి సమ్మె వాయిదా పడింది. పాకిస్తాన్ ఉద్రిక్తల మధ్య అందరూ కూడా కలిసి రావాలని రోగ మూక బలవంతం ఈ ప్రభుత్వాలు కొనసాగుతున్నాయి. ప్రజా చైతన్య మార్గము, ప్రజలందరూ కలిసి రావాలని విజ్ఞప్తి చేస్తున్నాం.
ఏఐటియుసి జిల్లా ప్రధాన కార్యదర్శి. ఈరోజు మేము దేశవ్యాప్త సమ్మె వాయిదా పడిన సందర్భంగా గాంధీ బొమ్మ కాడి నుంచి ప్రదర్శన చేసుకుంటూ టంగుటూరు ప్రకాశం గారి బొమ్మ వరకు మా ప్రదర్శన ర్యాలీ నిర్ణయించుకుని ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడికి మేము వచ్చేటప్పటికే పాపం ఆయన అభిమానులు ఆయనకి నల్ల జెండా మెడలో వేసి వాళ్ళ నిరసన తెలియజేస్తున్నారు. ఎంత దౌర్భాగ్యం అంటే భారతదేశ స్వాతంత్ర సమరయోధుడు, తుపాకీ గుళ్ళకి సైతం వెనకాడకుండా ఉద్యమం చేసినాడు స్వాతంత్ర సమరయోధుడైనటువంటి టంగుటూరి ప్రకాశం పంతులు గారిని ఈ రోజున ఆయన వర్ధంతిని గాని జయంతిని గాని ఎవరూ పట్టించుకోకుండా ఈ విధంగా అవమానపరచడం చాలా దుర్మార్గం. పవన్ కళ్యాణ్ గారికి ఈ సందర్భంగా ఒక మాట చెప్తా ఉన్నాం. అయ్యా, మీరు నిద్ర లేస్తే దేశభక్తి, దేశం కోసం పుట్టామంటారే, మరి ఇక్కడ ఉన్న మీ నాయకులకు మరి ఆయన దేశభక్తుడు కనపడలేదా? ఆ జాతీయ స్వాతంత్రోద్యమ ఉద్యమ నాయకుడు మీకు కనపడలేదా? అలాగే తెలుగుదేశం పార్టీ కానీ, అలాగే బీజేపీ కానీ, బీజేపీ దేశభక్తి కోసం మేము పుట్టామంటారే, దేశభక్తి అంటే మతం కాదు, అందరినీ సమానంగా చూడడం మీరు ఎప్పుడు తెలుసుకుంటారో ఆ రోజే ఈ దేశం కూడా బాగుపడుతుంది. అటువంటి మహానుభావుని మీరు అవమానిస్తే మేము మా వంతు బాధ్యతగా కార్మిక సంఘాలు, ప్రజా సంఘాలు, రైతు సంఘాలు మేమందరం కలిసి ఆయనకి పూలమాల వేసి బాధ్యత తీసుకొని ఆయనకి నివాళులు అర్పించాం. ఇది కమిషనర్ కానీ, కలెక్టర్ కానీ, ఎమ్మెల్యేలకు కానీ, మంత్రులకు కానీ మీరందరికి కూడా ఇది నిజంగా మీ చేతకంతరంగా ఒప్పుకోవాలని కూడా చెప్తూ, అలాగే దీనికి కారణమైనటువంటి వాళ్ళందరి మీద చర్యలు తీసుకోవాలని చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
నా పేరు షాన్వాజు, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా అధ్యక్షుడిని. ఇక్కడ మనం ప్రకాశం పంతులు గారి విగ్రహం దగ్గర ఉన్నాము. ఈరోజు ఆ మహానుభావుడు మన రాష్ట్రానికి మొట్టమొదటి ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తిని ఈ రోజు ఈ అధికార పార్టీ కానీ అధికారులు కానీ మొత్తం కూడా ఈరోజు మర్చిపోయేసి ఆ మహానుభావుడి విగ్రహం కాడ తాగిన సారై సీసాలు, బ్రాందీ సీసాలు, కైని పొట్లాలు మొత్తం కూడా ఈరోజు ఆ మహానుభావుడి విగ్రహం దగ్గర పారేస్తుంటే కనీసం ఇక్కడ మున్సిపాలిటీ అధికారులు ఇక్కడ మేము ఏదో చిమ్మేస్తున్నాం, మొత్తం కూడా చేస్తున్నాం, ఇక్కడ అభివృద్ధి జరుగుతుందని చెప్పి అంటున్న నారాయణ గాని అదేవిధంగా కమిషనర్ గాని ఏ విధమైన చర్యలు తీసుకోకుండా ఆ మహానుభావుణ్ణి అవమానపరిచారు. ఈ అవమానాన్ని మనమందరం కూడా ఈ రాష్ట్ర ప్రజలు ఈ రోజు ఇబ్బంది పడే పరిస్థితి, బాధపడే పరిస్థితి తీసుకొచ్చిన ఈ మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ గారు ఇకనైనా కానీ ఈ అధికారులు ఎందుకు ఈ విధంగా నిర్లక్ష్యం చేశారో వాళ్ళ మీద చర్య తీసుకోవాలని చెప్పేసి నారాయణ గారిని కోరుతున్నాం. అదేవిధంగా సీనియర్ మంత్రి గారు ఈ నెల్లూరు జిల్లాలో ఉన్నారు, రామనారాయణ రెడ్డి గారు. కనీసం ఆయన కుటుంబం మొత్తం కూడా ప్రకాశం పంతులతో సంబంధాలు ఉండే కుటుంబం, ఆనవాళ్ళ కుటుంబం. అటువంటి కుటుంబాన్ని కూడా ఈ రోజు మంత్రిగా ఉండి ఆయనకు అన్ని తెలిసి కూడా ప్రకాశం పంతులు గారి విషయాలన్నీ తెలిసి కూడా ఈ రోజు పట్టించుకోకుండా ఆయన ఈ రోజు ఉండడం కూడా ఆనం రామనారాయణ రెడ్డిని గురించి చాలా మంది ఈ రోజు బాధపడే పరిస్థితి ఉంది. ఎందుకంటే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేసిన ఆయన్ని అన్ని విషయాలు తెలిసిన ఈ మంత్రిగా ఉండి కూడా మీరు ఆ విధంగా ఆయన్ని అవమానపరిచి ఆయన విగ్రహానికి కనీసం పూలమాల వేయకుండా ఇక్కడ చుట్టుపక్కల కూడా చెంపకుండా ఆ బాటిళ్ళని కూడా ఇక్కడనే పడేసి ఉంటే వాటిని పట్టించుకోకుండా ఉండడం ఇది రామనారాయణ రెడ్డికి చాలా సిగ్గుచేటు, చాలా అవమానం.